మీ మూలంగా నా పరుగు పోతుంద్రా సారీరా ఇంత వాడ కోపంకి వెళ్ళిపోతున్నాడు మళ్ళీ మనకు సారీ హలో ఈ రాహుకాలంలో ఎక్కడికి రాని ప్రయాణం మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలం రా నేను ఇంకా మీతో ఉండలేదు బాయ్ మా ఇద్దరిని అనాశం మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను రాస్కెల్స్ నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ నుంచి దూరి చేస్తానంతే థ్యాంక్స్ రా ఆ దూకే లేదా ఇద్దరు జాయింట్ గా దూకాలి సరే పైకి రెండ్రా అగరబత్తి గారి తల పగిలింది అయితే లాగండి అగరబత్తి గారు చూస్తాడు ఒక్క పని చేయరా మీరు ఇరిటెటింగిటి నువ్వేమైనా తిట్టరా యమగండం మీద ఒట్టుగా ఇంకెప్పుడు నేను విసిగించావరా ఓకే బట్ వన్ కండి ఏ కండిషన్ పెట్టినా ఒప్పుకుంటారా నీ మమ్మల్ని వదిలి వెళ్ళకు ప్లీజ్ ఈ లాడ్జి ఖాళీ చేయాలి మరి ఎక్కడ ఉంటావు ఇల్లు అద్దెకి తీసుకు సుధా నేను పైకి కీస్ తీసుకుని ఫ్లాట్ ఓపెన్ చేస్తాను ఆటోలో సామాన్లు జాగ్రత్తగా తీసుకురండి శివా సామాన్లు జాగ్రత్తగా పడరా ఈ గాడిద పర్వంతో నేనే మోయాలా

రూమ్ క్లీన్ చేయుట అందుకే ఈ బకెట్ నేను తీసుకురాను అన్న అన్నా బజార్కి వెళ్ళొస్తానా ఇదిగో తొందరగా వచ్చాయి అందమైన అమ్మాయి కొంచెం అమ్మాయికి బరువంత నాణిమే పెట్టంక్స్ అండి ఏ కమరా మీరా హై అంటే ఈ గది నాది అయితే ఈ గది నాది పరిగెడుతున్నాడే అరే రైట్ సుధా మెడికల్ కిట్ ఇక్కడ పెట్టాడు ఆగరా ఈ గది నాకు ఇచ్చేస్తున్నావురా ఈ గది కూడలన్నీ శ్రీదేవి బొమ్మలు అంటించుకొని వాటిని చూస్తూ ఆనందంగా కాలం గడిపేస్తాను ఎప్పుడైనా గ్యాప్ వస్తే కిటికీ నుంచి బిట్లను చూస్తూ సైట్ కొట్టుకుంటాను సరేనా ఓకే చేయను భయ్ రైట్ శివ ఈ ఫ్లాటర్ కూడా లాడ్జ్లా తయారు చేస్తున్నాడు ఇది ఫ్యామిలీలు ఉండే చోటు మర్యాదగా ఉండండి నా బ్యాగ్లో ప్రైవేట్ కలెక్షన్ పోస్టర్స్ ఉన్నాయి వీడు మోహానబడే నేను అర్జెంటుగా ఊరెళ్ళి రావాలి లోపు న్యూసెన్స్ చేసావో తోలు తీసేస్తా జాగ్రత్తగా ఉండండి రాయ్ శివాజీ నేను చెప్పింది గుర్తుందిగా తలుపేసుకో అలాగే నువ్వు ఏం పోస్ట్ ఏమైనా వాడి కలెక్షన్ సూపర్ అంటే సూపర్ రా వాడి రాతి కలెక్షన్ చూసి మురిచిపోకరా నా హత్య కలెక్షన్ చూపిస్తాను ఒక నిమిషం ఆగి లోపలికి రాంగిల్ లో చూసినా అందుమే కమ్ ప్రదార్ కొన్యం చల్ తప్పుంటాబా? చేయి దీ యము దేవి! స్రి దేవి! ఏక్రబడాం? ఇది వారేదు! ఇది వారేదు! ఇది విటే! ై ఫ్లాట్ పోస్టర్స్ అంటిస్తే వాడు తోలు తీస్తానంటే గుర్తుందా మధ్యలో నువ్వు అడ్డం వస్తే నీ తోలు నేను ఒలుస్తాను గుర్తుంచుకో ఏది అంటే ఈ ఫ్లాట్ ని సినిమా హాల్లో తయారు చేస్తాను అనమాట మధ్యలో ఉండేది గదిలో ఉంటుంది గదితో మాత్రం ఆకదు ఇంకా 嘉宾 <Yeah. S 2>、yeah.